ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో vepakayala bathukamma అంటే ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది, ఆ రోజు సమర్పించే నైవేద్యాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. బతుకమ్మ ఉత్సవాల్లో తీరొక్క పువ్వుతో బతుకమ్మను పేరుస్తూ సంతోషిస్తుంటారు మహిళలు. బతుకమ్మ పాట పాడుతూ బతుకమ్మను పేరుస్తుంటారు కొందరు మహిళలు. మొదటి రోజు ఎంగిలి బతుకమ్మతో బతుకమ్మ వేడుకలు మొదలవ్వగా, రెండో రోజు రెండు వరుసలతో, మూడవ రోజు మూడు వరుసలతో, నాలుగో రోజు నాలుగు వరుసలతో ఇలా ఒక్కో రోజు ఒక్కో విధంగా బతుకమ్మను పేరుస్తూ ఆడి పాడుతుంటారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అని ఈరోజు బతుకమ్మను పేర్చరు. అలాగే ఎలాంటి నైవేద్యాన్ని కూడా సమర్పించరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు వేపకాయల బతుకమ్మను పేరుస్తారు. ఈరోజు బియ్యం పిండిని వేయించి బెల్లం కలిపి వేపకాయ ఆకారంలో చేసిన వంటను గౌరమ్మకు నివేదిస్తారు. ఈ విధంగా చేస్తారు కాబట్టి ఈరోజు వేపకాయ బతుకమ్మ అనే పేరు వచ్చింది. చామంతి, గూనుగు, రుద్రాక్ష తదితర పూలను ఏడు ఎత్తుల్లో పేర్చి గౌరమ్మను వాటిపై పెడతారు. వేప చెట్టు అంటే ఆ ఆది పరాశక్తి అమ్మవారికి సాక్షాత్ ప్రతిరూపము. అలాంటి ఆది పరాశక్తికి పూజిస్తూ వేపకాయల బతుకమ్మను మహిళలు ఆరాధిస్తారు. సకినాలు తయారు చేసే పిండితో నైవేద్యం సమర్పిస్తారు. తెలంగాణ పిండి వంటల్లో సకినాలు ఎంతటి ప్రత్యేకమైనవో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సకినాలకు ఉపయోగించే పిండితో చిన్న వేప పండ్ల ఆకారంలో ముద్దలుగా తయారు చేసి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. అంతేకాకుండా బెల్లం, పప్పును కూడా నైవేద్యంగా పెడతారు. చామంతి, గూనుగు, రుద్రాక్ష తదితర పూలను ఏడు వరుసల్లో త్రికోణంలో తయారు చేస్తారు. అనంతరము వాకిట్లో ముగ్గులు వేసి బతుకమ్మను అక్కడ ఉంచి బతుకమ్మ చుట్టూ మహిళలు ఆడి పాడుతారు. అనంతరము దగ్గరలోని చెరువుల్లో, నదుల వద్దకు వెళ్ళి బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. ఆపై ఇంటికి వచ్చి తాము చేసిన నైవేద్యాన్ని పిల్లలకు పంచిపెడతారు. అలాగే మహిళలు వాయినాలు ఇచ్చి పుచ్చుకుంటారు.